ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే బాలుకి పూలవ్యాను కనబడగానే ఊపిరి పీల్చుకుంటారు పూలవ్యాన్లో ఉన్న ఇద్దరు రౌడీలని కిందికి దింపి ఇక రెండు చెంపలు పగలగొట్టి ఎవర్రా ఈ పనిని ఎవరి మీతో చేయించారు అని అడుగుతూ ఉంటారు బాలు ఇక దూరంగా ఉన్న గుణ ఆ రౌడీలకి సైగ చేయడంతో ఇక బాలుని తోసేసి ఆ రౌడీలు పారిపోతారు ఇంతలో రాజేష్ అంటారు బాలు నీ కష్టం ఎక్కడికి పోలేదు త్వరగా వెళ్ళి ఆ పార్టీ నాయకుడికి ఇచ్చేసే అనగానే అవునరా మర్చిపోయాను ఇప్పటికే లేట్ అయ్యింది అని చెప్పి ఇక గబగబా వ్యాన్ తీసుకొని పార్టీ నాయకుడి దగ్గరికి వస్తారు బాలు ఇక బాలుని చూసి కోపంతో చిందులు వేయబోతున్న ఆ పార్టీ నాయకుడు పూలు తెచ్చావు కాబట్టి బ్రతికిపోయావు అని అంటారు చూడండి మీకు నేను మాట ఇచ్చాను కాబట్టి మీరు ఎన్ని మాటలన్నా నేను పడ్డాను ఒకటి మాత్రం నిజం మేము లేని వాళ్ళమే కావచ్చు కానీ ఒక్కొక్కసారి ఏదైనా జరుగుతుంది అలాంటప్పుడు మీరు వారు కాబట్టి మాపై కోపం చెలాయిస్తారు ఇలా పార్టీలో ఉంటూ పేదవారిని చూస్తాము అంటారు కదా మరి నేను పేదవాణ్ణే నేను ఒకవేళ దండలు లేకపోతే సామూహిక వివాహాలు జరిపించచ్చు దండలు వేస్తేనే కాదు అని అంటారు బాలు ఇంతలో వాళ్ళ ఫ్రెండు ఒరే ఎందుకురా ఆయనతో నీకు ఆయన నీకు నమ్మి పూల్ ఆర్డర్ ఇచ్చారు కదా అనగానే అవును అందుకే కరెక్ట్ టైం తీసుకొచ్చాను అనగానే చూడండి నేను పార్టీని నమ్ముకుని ఉన్నాను నాకు పదవులు కావాలి ఏది తక్కువైనా నేను తట్టుకోలేను నువ్వు నీ ఫ్రెండ్కి డబ్బులిచ్చేసి లోపలికి రారా ఇంకెప్పుడు ఇలాంటి ఆర్డర్సు నువ్వు తీసుకోవద్దు అని అంటారు నేను చెయ్యంలే అని చెప్పి డబ్బులు తీసుకుని ఇంటికి బయలుదేరుతారు బాలు ఇది ఇలా ఉండగా మౌనికని సంజయ్ ఈరోజు ఎలాగైనా దీన్ని ఇంటి నుండి బయటికి గేంటేయాలి మమ్మీ డాడీ కూడా గుడికి వెళ్ళారు అని చెప్పి ఏ ఎక్కడున్నావు అని అంటారు ఏమండి ఇక్కడే ఉన్నాను మీకోసం టిఫిన్ చేశాను అనగానే ఏది టిఫిన్ అని అంటారు ఇదిగోండి అని చెప్పేలోపు టిఫిన్ని విసిరి కొడతారు సంజయ్ ఏమైంది మీకు అనగాని నాకేమైందంటావేంటే నీకేమైంది ఈ మధ్య చాలా ప్రేమగా పతివ్రతలా మాట్లాడుతున్నావు నువ్వు నన్ను చేసుకున్నప్పటి నుండి ఇలా లేవు కదా ఏంటి నానోదయం వచ్చింది అనగాని చూడండి నేను ఎప్పుడూ ఒకేలా ఉన్నాను మీరే తప్పులు చేస్తున్నారు అనగాని చెంప చెల్లుమనిపిస్తాడు ఇక సంజయ్ చూడండి మీరు కొట్టడం మాత్రమే చేస్తారు కానీ నాకు మాత్రం మీరు భర్త కాబట్టి నేను ప్రేమగా మిమ్మల్ని ఖచ్చితంగా చూస్తాను మీరు టిఫిన్ చేయండి పొద్దునే మందు తాగితే లివర్ డ్యామేజ్ అవుతుంది రండి అని అంటుంది హే ఆపు నీ మాటలు అనగానే నేనాపను మీరు తినేదాకా నేను ఊరుకోను అని చెప్పి గబగబ పల్లెల్లో ఇక పెసరట్టు ఉప్మా వేసి సంజయ్ దగ్గరికి వచ్చి తినిపిస్తూ ఉంటుంది ఇక మౌనిక ఇక సంజయ్ ఎల్లు ఎల్లని కసరేసినా పాపం తను మాత్రం తనకి తినిపిస్తూ ఉంటుంది ఇక వాటర్ తాగి చూడు నువ్వేదో సాధించాలని ఇంట్లో ఉంటే నేను అస్సలు ఊరుకోను అని అంటారు మీరు ఊరుకోకపోయినా నేను మీకోసమే ఈ ఇంట్లో మీ భార్యగా ఉంటాను అని అంటుంది మౌనిక అలా అయితే నేను చెప్పింది చెప్పినట్టు చేస్తావన్నమాట అని అంటారు మీరేం చెప్పినా నేను చేస్తానండి అని అంటుంది మౌనిక సరే నేను అరగంట తర్వాత వస్తాను నేను చెప్పింది చెయ్యి అప్పుడు నేను నమ్ముతాను అని అంటారు సరేనండి అని అంటుంది మౌనిక ఇది ఇలా ఉండగా రోహిణి బ్యూటీ పార్లర్కి వస్తుంది ఇక అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు ఇంతలో రిసెప్షనిస్ట్ ఏంటి మేడం మీరు ప్రతిరోజు లేటుగా వస్తున్నారు మేడంకి మీ టైం తప్పుగా చెప్తున్నాము ఈరోజు కూడా మీరు లేటుగా వచ్చారు మీరు ఆల్రెడీ వచ్చారేమోనని మేడం మీకోసం ఎదురు చూస్తున్నారు మీరు ఇలా లేటుగా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు అనగానే మేడం వచ్చారా అని అంటుంది రోహిణి బాధపడుతూ ఇక మేడం నేను కలుస్తాలే నువ్వేమి టెన్షన్ పడద్దు ఇంట్లో కొంచెం ఇబ్బంది రాత్రంతా మాకు సరిగా నిద్ర లేదు అందుకే లేటుగా వచ్చాను అని చెప్పి రోహిణి ఇక మేడం గదిలోకి వెళ్ళబోతూ ఉండగానే ఇంతలో గుణ అక్కడికి వస్తారు మేడం రోహిణి మేడం మీతో మాట్లాడాలి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి ఇంతలో బ్యూటీ పార్లర్ ఓనర్ బయటికి వస్తారు గుణాని చూస్తాడు రోహిణిని చూస్తారు ఏ రోహిణి ఏంటి నువ్వు అని అంటుంది మేడం అది అనే లోపు రోహిణి మేడం మీరు మా దగ్గర రెండు లక్షలు అప్పు తీసుకున్నారు నాలుగు లక్షలు వడ్డీ అయింది మీరు హింట్ అడ్రస్ ఇవ్వలేదు ఈ పార్లర్ అడ్రస్ ఇచ్చారు ఇది మీ పార్లరే కదా అని అంటారు గుణ హే ఏం మాట్లాడుతున్నావు తను ఇక్కడ పని చేసే మనిషి ఈ పార్లర్కి ఓనర్ నేను రోహిణి ఎన్నిసార్లు చెప్పానో నీకు ఇది లేడీస్ పార్లర్ అని కానీ నీకోసం మగవాళ్ళు వస్తూనే ఉన్నారు వాళ్ళతో నీకు ఏం సంబంధం ఉందో నాకు తెలీదు నువ్వు ఈ పార్లర్లో బాగా పని చేస్తావు సీనియర్గా చాలా బాగా అన్ని వర్క్స్ వచ్చని ఇక్కడ నేను ఉంచుకున్నాను కానీ నీ కోసం ఇలా మగవాళ్ళు వస్తే ఈ పార్లర్కి తప్పు తప్పుడు పేరు వస్తుంది ఇప్పుడే నువ్వు వెళ్ళు అని అంటుంది మేడం అది కాదు తనకి నేను బాకీనే కానీ అనగానే ఏంటి తనకి నువ్వు బాకీనే ఇంకొకరికి బాకీనే ఇలా నీ అప్పులు వాళ్ళంతా నా పార్లర్కి వస్తే ఈ పార్లరు పార్లర్ అనుకోరు వేరేదనుకుంటారు చూడు రోహిణి నీ మీద నాకు నమ్మకం ఒకప్పుడు చాలా ఉండేది కానీ ఇప్పుడు నమ్మకం లేదు ఈ పార్లర్ని నేను కొనుక్కున్నందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు ఇప్పుడు చెప్తున్నాను ఇకపై ఈ పార్లర్లో నీకు ఉద్యోగం లేదు ఇదిగో మాలిని రోహిణికి ఎంత వస్తుందో అంత శాలరీ ఇచ్చేసే అలాగే తను ఇప్పటిదాకా ఈ పార్లర్లో బాగా వర్క్ చేసింది కాబట్టి ఒక నెల ఎక్స్ట్రాగా ఇవ్వు ఎందుకంటే ఇది లేడీస్ బ్యూటీ పార్లర్ ఒక నెల దాకా నీకు ఎక్కడా పని దొరకదు కాబట్టి మమ్మల్ని నన్ను తిట్టుకోకుండా ఉన్నందుకు అని చెప్పి ఇక పార్లర్ ఓనర్ రోహిణిని ఉద్యోగుల నుండి తీసేస్తుంది ఇక రోహిణి బాధపడుతూ కిందికి వస్తూ మేడం అనగానే ఏ నీకు బుద్ధి లేదా ఆడవాళ్ళకి అప్పిచ్చావు అప్పు ఇచ్చినప్పుడు మర్యాదగా అడగాలి కదా వడ్డీ నీకు ఇస్తున్నాను కదా ఇప్పుడు నా పార్లర్ దగ్గరికి వచ్చి నా ఉద్యోగం కూడా తీయించేశావు అసలు అని అంటుంది మేడం అదంతా మాకు అవసరం లేదు మీరు నెల నెల వడ్డీ కడితే ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు ఇంతకీ మీ ఇల్లు ఎక్కడో చెప్పండి అని అంటారు మా ఇల్లు ఎక్కడో తెలిస్తే నువ్వు వచ్చి అక్కడ కడుగుతావా నా భర్తతో కూడా నాకు విడిదిస్తావా అని అంటుంది అదంతా మీ ప్రాబ్లం మేడం ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి అప్ చెప్పకుండా ఒక లేడీగా మీరు ఇంత అప్పు చేశారు అంటే మీరేంటో నాకు అర్థం కావటం లేదు ఇప్పుడు చెప్తున్నాను మీరు ఇంటి అడ్రస్ చెప్పటం లేదు అలాగే పార్లర్లో మీకు ఉద్యోగం పోయింది మీరు రేపు నెల నుండి వడ్డీ కట్టలేరు అంటే అసలు కూడా మీరు ఇవ్వలేరన్నమాట అందుకే రేపటిలోగా మీరు అసలు వడ్డీ క్లియర్ చేయండి అప్పుడు నాతో మీకు సంబంధం ఉండదు అని చెప్పి గుణ రోహిణికి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు ఇది ఇలా ఉండగా బాలు డబ్బుని తీసుకొని వాళ్ళ నాన్న చేతికిస్తారు నాన్న మీనా పెద్ద కష్టం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మీకు ఒకటి తెలుసా నాన్న ఆ పూల వ్యాను మమ్మల్ని చాలా టెన్షన్ పెట్టింది కానీ ఆ భగవంతుడు ఉన్నాడని మీనా నమ్ముతుంది కదా ఆ నమ్మకమే వమ్మవలేదు అని చెప్పి అంటూ ఉండగానే రవి శృతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇదిగో మీనా ఒక విషయం తెలుసా మేము కష్టపడి డబ్బింగ్ చెప్తే మాకు నెలకి ఎంతో అంతో వస్తుంది కానీ నీకు ఒక్క రెండు రోజుల్లోనే చాలామంది హెల్ప్తో రెండు లక్షల యాభై వేలు వచ్చాయి ఇలాంటి గిరాకీలు నీకు నెలంతా వచ్చాయనుకో నువ్వు లక్షాధికారి లక్షలు నీ చేతిలో ఉంటాయి అని అంటుంది శృతి శృతి ప్రతిరోజు అలా రావాలని లేదు కదా కానీ పెద్ద ఆర్డర్స్ వస్తే నిజం చెప్పాలంటే మా ఆయనకి కారు కొనిస్తాను అనగానే ఆ కారు ఉన్నది అప్పులకి ఫ్రెండ్ అప్పులకి పెట్టేసి ఆటో నడుపుతున్నాడు మళ్ళీ వాడికి నువ్వు కారు కొనిస్తావా అంటే ఇల్లు పత్రాల సంగతి మీకు అవసరం లేదు ఇంటి పత్రాలకి డబ్బులు కట్టండి అనగానే ఏ ప్రభా ఆపు బాలులాగే వాళ్ళకి వీళ్ళకి కూడా అడగట్లేదు కదా మనోజ్ని రవిని ఎందుకు అడగటం లేదు బాలును మాత్రమే ఎందుకు అడుగుతున్నావు వాళ్ళ పని గురించి నీకు అవసరం లేదు వాళ్ళ పనిని తక్కువ చూస్తావు ఇప్పుడు వాళ్ళ డబ్బులు మాత్రం ఇంటి లోన్ అప్పు కోసం అంటున్నావు చూడు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు నువ్వే నువ్వే జాగ్రత్తగా అడుగులు వేయాలి అని అంటారు అంటే ఇప్పుడు ఆ డబ్బులు వాడు జలసాలు చేస్తాడా అనగానే అమ్మవతి జలసాలు చేసుంటే నేను కారు నుండి ఆటో దాకా ఎందుకు వస్తాను ఇదిగో నా భార్య మీనాకి నేను చీటీ పాట వేసి సూత్రాలు చేయించాను ఇప్పుడు ఈ రెండు లక్షల యాభై వేలకి ఎంత బంగారం వస్తే అంత బంగారం కొంటాను అనగాని ఏం వద్దు మీరు కారు కొనుక్కోండి అని అంటూ ఉంటుంది మీనా ఇంతలో రోహిణి బాధపడుతూ ఇంటికి చేరుకుంటుంది ఇక బాలు మీనా రెండు లక్షల యాభై వేలు పూలాలడంతో సంపాదించిందంతా విని బాధపడుతూ ఉంటుంది ఎందుకు నా బ్రతకంతా మోసమే ఇప్పుడు పార్లర్లో ఉద్యోగం పోయింది అటు మనోజ్కి ఉద్యోగం లేదు ఇటు అత్తగారు నన్ను మలేషియా లేని నాన్న దగ్గర నుండి డబ్బు తెమ్మంటున్నాడు ఎంతైనా మీనా బాలు ఇద్దరు తక్కువ చదువుకున్నా కష్టపడే మనస్తత్వం ఉండబట్టి ఇద్దరి మనసులు కలిసి ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తున్నాయి వాళ్ళు తప్పకుండా అవుతారు నేను దిగజారిపోతున్నాను అని చెప్పి ఇక రోహిణి బాధపడుతూ పైకి వెళ్తుంది ఇక మనోజ్ అంటారు ఏంటి రోహిణి ఇలా ఉన్నావు అనగానే ఇలా ఉండక ఎలా ఉంటాను నీలాంటి భర్తని చేసుకొని నా పరిస్థితి ఇంతగా దిగజారిపోతుందని అస్సలు అనుకోలేదు ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు ఆ బాలు మీనా ఏం చదువుకున్నారని వాళ్ళు లక్షలు సంపాదిస్తున్నారు మీరు కప్పులు కడుక్కోవడానికి వెళ్ళారు పార్కుల్లో పల్లెలు తినడానికి వెళ్ళారు మిమ్మల్ని నమ్ముకుంటే నేను గోదావరిలో దూకినట్టే అని అంటుంది ఎందుకు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నేను చేసిన అప్పులు కూడా నువ్వు తీర్చావు రోహిణి కానీ అనగానే మాటలు బాగానే చెప్తారు అప్పులు అంటే మాటలా నేను అప్పు చేసిన వాళ్ళు నా పీకల మీద కూర్చున్నారు రెండున్నర లక్షలు ఇప్పటికిప్పుడు ఇవ్వకపోతే ఇంటికి వస్తామన్నారు ఏం చేయాలి అని అంటుంది అంటే నేనేం చేయను రోహిణి ఉద్యోగం ఇప్పటికిప్పుడు రాదు వచ్చే నెల ఇస్తానని చెప్పు అనగాని వచ్చే నెలలో మీరు ఇస్తారా అని అంటుంది నేనివ్వను రోహిణి మీ నాన్న కానీ మీ మలేషియా మావయ్య గాని అనగాని చి మీ అమ్మ బుద్ధులు కూడా మీకు వచ్చాయి ఆవిడికి కూడా ఎప్పుడు డబ్బు డబ్బు అంటుంది మీరు కూడా డబ్బు డబ్బు అంటున్నారు డబ్బులు తీసుకు వెళ్ళిపోతారా అని అంటుంది రోహిణి రోహిణి అమ్మనింటి ఎలా మాట్లాడుతున్నావు అనగాని చూడండి రేపు నేను అప్పు తీసుకునే వాళ్ళు ఇంటికొచ్చి గొడవ చేస్తారంట ఇంట్లో మీ పరువు నా పరువు అందరి పరువు పోతుంది మీరు ఎలాగో ఒకలాగా నాకు రెండు లక్షల యాభై వేలు ఇవ్వండి వాడి మోహన్ కొడతాను ఏం పని చేస్తారో నాకు అవసరం లేదు అనగాని రోహిణి నా దగ్గర ఎలా ఉంటాయి అని అంటారు ఎలా ఉంటాయో నాకు అవసరం లేదు అని చెప్పి రోహిణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇది ఇలా ఉండగా మౌనిక సంజయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ఓ నా కోసం ఎదురు చూసావా సరేరా అని చెప్పి ఇక నాకు నువ్వు టిఫిన్ ప్రేమగా పెట్టావు మరి నీకు కూడా నేను ప్రేమగా పెట్టాలి కదా అని చెప్పి స్లీపింగ్ టాబ్లెట్లని అన్నంలో పెట్టి ఇక ముద్దల ముద్దలుగా తినిపిస్తూ ఉంటారు సంజయ్ మౌనికకి మౌనిక ప్రేమగా తింటూ ఉంటుంది తింటూ తింటూ స్పృహ కోల్పోతుంది మౌనిక ఇక సంజయ్ అదంతా పక్కన పెట్టి ఇక లోపల నుండి గెడపెట్టి బయటికి వెళ్ళిపోతారు ఇక రెండు గంటల తర్వాత అమ్మా నాన్న వచ్చి గడియ తీసేలోపు స్పృహ కోల్పోయిన మౌనిక కనిపిస్తుంది హుటాహుటిన నీలకంట తన భార్య హాస్పిటల్కి తీసుకువెళ్తారు మౌనికని హాస్పిటల్లో మౌనికకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది సంజయ్ పరుగు పరుగున వచ్చి డాడీ ఏమైంది మౌనిక ఉందా అనగానే ఒరే ఏం చేశావు అని అంటారు నీలకంఠ నేనే ఇక్కడి దాకా తీసుకొచ్చాను మీరేమో ఒక గంట లేటుగా వస్తే చచ్చేది కదా రేపటి రోజు మనకి ఏ ప్రాబ్లం ఉండేది కదా మీరు హాస్పిటల్కి తీసుకొచ్చి దాన్ని బ్రతికిచ్చేసాడు డాడీ అని అంటారు ఇంకా దానికి స్పృహలాదు లేదేరా నువ్వు కలిపే స్లీపింగ్ ట్యాబ్లెట్సు కొంచెం ఎక్కువైతే బాగుండేది ఛ అని అనుకుంటారు నీలకంఠ వీళ్ళిద్దరి మాటల్ని వినేస్తుంది సువర్ణ నా భర్త నా కొడుకు కలిసి ఇంత ఘోరానికి తలపడతారా బంగారం లాంటి మౌనిక జీవితాన్ని తన్ని చంపాలనుకుంటారా భగవంతుడా నువ్వే ఉన్నావు ఆ అమ్మాయిని నువ్వే కాపాడాలి అని చెప్పి దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటుంది సువర్ణ ఇది ఇలా ఉండగా బాలు రెండున్నరలు లక్ష రూపాయలు మీనా చేతికి ఇవ్వడంతో మీనా ఇక హాల్లోనే పడుకుండడంతో తన దగ్గరే పెట్టుకుని నిద్రపోతుంది మనోజ్ ఆ డబ్బుల్ని కొట్టేసి ఇక రోహిణి అప్పు తీర్చాలని నిర్ణయానికి వస్తారు తెల్లగా తెల్లవారుతుంది ఇంట్లో అన్ని పనులు జరుగుతూ ఉంటాయి ఇంతలో సువర్ణ ఫోన్ చేస్తుంది ప్రభావతికి ఒక్కసారిగా ఫోన్ కింద పడేస్తుంది ఏమైంది ప్రభా అని అంటారు మా నమ్మాయి మౌనిక హాస్పిటల్లో ఉందంట నిద్ర మాత్రలు అనగాని ఇక బాలు ఒక్కసారిగా కుప్పకూరుతారు ఇదంతా వాడి పని మూర్ఖుడు పనే అని చెప్తూ ఉండగా అందరూ హాస్పిటల్కి బయలుదేరుతారు మౌనిక దగ్గరికి ఇక మౌనికకి స్పృహ వస్తూ ఉంటుంది ఇటువైపు హాస్పిటల్కి చేరుకుంటారు ప్రభావతి ఫ్యామిలీ ఇక బాలు వెళ్ళడం వెళ్లడంతోనే సంజయ్ కాలరు పట్టుకొని హాస్పిటల్లో తంతూ ఉంటారు ఇక అందరూ ఆపుతూ ఉంటారు ఇటు మౌనిక ఒక్కసారిగా స్పృహలోకి రావడంతో డాక్టర్ వచ్చి ఇది హాస్పిటల్ బయట కాదు ఆ అమ్మాయికి స్పృహ వచ్చింది అయినా ఏదో ఒకటి చేసుకున్నప్పుడు మీకు మీరు ఇలా అర్థం చేసుకోవాలి హాస్పిటల్లో కొట్లాడకూడదు అని చెప్పి అంటూ ఉండగానే ఇక బాలు అంటారు నాన్న మౌనికని వీళ్ళ దగ్గర ఉంచద్దు వీళ్ళు చంపేస్తారు మౌనిక ఒకసారి తాగల పగిలిపోయి నాకు కనిపించింది తర్వాత మొన్న గుడిలో మీనాకి కనిపించింది కానీ వీళ్ళు వీళ్ళు హంతకులు కాలంతకులు మౌనికని ఇక్కడే ఉంచద్దు అని అంటూ ఉంటారు చూడండి మీ అబ్బాయి ఎప్పుడు మా అబ్బాయిని మా ఫ్యామిలీని కించపరుస్తున్నాడు ఆ అమ్మాయికి ఏం గుర్తొచ్చిందో నిజం చెప్పాలంటే బంగారం లాంటి అత్త మామ భర్త ఉండగా ఇలాంటి చేసినందుకు మా పరువు ప్రతిష్ట అంతా పోయాయి మీ అమ్మాయి ఇంతకు ముందు ఎవరినైనా ప్రేమించిందా అని అంటారు నీలకంఠ హే ఒరే నోటుకొచ్చినట్టు మాట్లాడద్దు అని అంటూ ఉంటారు బాలు మాట్లాడకపోతే ఏం చేయాలి ఇంట్లో చక్కగా చూసుకుంటూ ఉంటే మీతో చెప్పలేదా మౌనిక ఎప్పుడు నన్ను ఇంట్లో బాగా చూసుకుంటుందని ఇప్పుడు నా కొడుకు మీద నింద వేయడానికి ఈవిడి గారు ఇలా చేశారు అని అంటూ ఉంటారు నీలకంఠ ఇటు ప్రభావతి అలాగే సత్యం రవి అందరూ షాక్ అవుతారు ఇక శృతి అంటుంది ఓ మీ అబ్బాయి చాలా ఉత్తముడు మౌనిక తప్పు చేసి ఇప్పుడు స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంది కానీ అది కాదు మౌనికని మీరు వదిలించుకోవాలనుకుంటున్నారు ఈ సంజయ్ ఎలాంటి వాడో మాకు తెలుసు కానీ ఒకటి మాత్రం నిజం హా మౌనిక నిజం చెప్పాలి మౌనిక నిజం చెప్పు అని అంటూ ఉంటుంది ఇంతలో డాక్టర్ వచ్చి మౌనికని డిశ్చార్జ్ చేస్తున్నాము ఇలాంటి గొడవలు హాస్పిటల్లో ఉంటే అంతే సంగతులు అని చెప్పి మౌనికని డిశ్చార్జ్ చేస్తారు బయటికి రాగానే మౌనిక నించొని ఉంటుంది బాలు అంటారు అమ్మ ఇలాంటి రాక్షసులతో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు నువ్వు రా అని అంటారు సంజయ్ తీసుకువెళ్ళు జీవితం అంతా నీ ఇంట్లోనే ఉంచుకో అని అంటారు లేదన్నయ్య చావైనా బ్రతికైనా నా అత్తింట్లోనే తప్పు చేశాను నేను నా భర్తని నా మామని అనద్దు నేను మా అత్తవారింటికి వెళ్తాను అమ్మ నాన్న మీరు బాధపడద్దు అని చెప్పి మౌనిక తన అత్తవారితో బయలుదేరుతుంది ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్